నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ఆస్ట్రాలజర్ శివప్రసాద్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, వినాయక చవితి శనివారం చవితి వచ్చింది. సో వి వినాయకుడు అంటేనే విఘ్నాలకి అధిపతి అని అంటారు. సో ఎవరికి ఏ విఘ్నాలు వచ్చినా కానీ ముందుగా మామూలుగా విఘ్నాలు వచ్చినా రాకూడదు అన్న భావనతో ఏ పూజ కానీ, ఏ వ్రతం కానీ, లేకపోతే పెళ్ళి కానీ, ఏ కార్యక్రమం కానీ, ఆఖరికి మంచి కార్యక్రమం కాకపోయినా దానికి కూడా ఫస్ట్ వినాయకుడికే పూజ చేసి తర్వాత ప్రాసెస్ అంతా చేస్తూ ఉంటారు. సో అలాంటి వినాయకుడికి అసలు ఫస్ట్ ఆయన ఆవిర్భావం ఎలా అయింది అనేది కొన్ని మాటల్లో వివరించేసి, అలాగే ఈరోజు చేయవలసిన పని ఏంటి, చవితి రోజున ఏ విధంగా పూజ చేసుకోవాలి అని అంటారు అనేది వివరించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వినాయక చవితి పండుగ మనకు దేవతా పూజలు అనేటువంటివి శ్రావణ మాసము నుంచి ప్రారంభమవుతాయి. అంతకంటే ముందు ఆషాఢమాసము, గుప్త నవరాత్రులు అనేటువంటివి అమ్మవారికి సంబంధించినటువంటివి జరిగిన, ఇక మానవ కళ్యాణార్థం కోసం చేసుకునేటువంటి పూజలన్నీ కూడా ఇక్కడి నుంచి ప్రారంభమవుతాయి. శ్రావణ శుద్ధ చవితి నాగుల చవితి, భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి, ఇద్దరివి అన్నదమ్ములవి ప్రారంభమవుతాయి.
సుబ్రహ్మణ్య స్వామి వినాయక్
సుబ్రహ్మణ్య స్వామి వినాయకుడు. ఇక్కడ మనము వినాయకుడు గణపతి అంటే ఏమిటి అంటే గణనాథుడు, గణాలకంతటికీ కూడా ముఖ్యమైనటువంటి ఆధిపత్యము ఇచ్చినటువంటిది.
అదే
మనమే కాదు, మానవ మాత్రులమే కాదు, దేవతలు కూడా వినాయకుడి పూజ చేసిన తర్వాతనే, వినాయకుణ్ణి అనుకున్న తర్వాతనే, ఈ గణపతిని తలుచుకున్న తర్వాతనే మిగతా కార్యక్రమాలు చేయటం అనేటువంటిది ఉన్నది. అలా వాళ్ళు ఆ వరం ఇచ్చారు గణపతికి, నాయన నీదే ప్రథమ ప్రథమ గణాధిపత్యము అని. ఎందుకు? ఏదైనా మనము బుద్ధితో మనం ఒకటి కావాలి అనుకొని బుద్ధిపూర్వకముగా శ్రద్ధగా ఎప్పుడైతే చేస్తామో అది పరిపూర్ణమైనటువంటి సిద్ధి కలగడము కోసము చేసేటువంటిది. అందుకనే బుద్ధి సిద్ధి ఇద్దరు భార్యలుగా గణపతిని, నిజానికి గణపతికి వివాహము కాలేదు,
కాలేదు.
ఆయన మనం సిద్ధి బుద్ధి ఇద్దరు భార్యలు అని మనం చెప్పుకుంటున్నాం. ఎందుకు? ఇవి రెండు ఆయనకు అంతర్ధానం భాగమైనాయి కాబట్టి మామూలుగా. అందువలన సరే గణపతిని ఆరాధించటము, ఏ శుభకార్యము జరిగినా మనం ఏం కోరుకుంటాం తల్లి? ఈ శుభకార్యము ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నముగా, ఒకవేళ మన ఇంట్లో మన అమ్మాయి పెళ్లి పెట్టుకున్నా, లేదు ఒక అబ్బాయిది ఉపనయనము అబ్బాయి పెళ్లి పెట్టుకున్నా, లేదు ఉపనయనము, లేదు బారసాల, ఇంకొకటి ఏదైనా సరే మనం ఒకటి అనుకుంటున్నాము అన్నప్పుడు ఖచ్చితముగా ముందు గణపతిని పూజించిన తర్వాతనే మిగతా దేవతలను అందరినీ కూడా ఆరాధించడం జరుగుతుంది. దీంట్లో కులదేవత మనం అనుకుంటాం. అలాగే గాయత్రి మంత్రాన్ని చెప్పుకోకుండా మనం అంగన్యాస కరన్యాసాలతో పూజ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎప్పుడూ కూడా పూజకు సత్ఫలితము రావాలి అంటే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం చెప్పారు. దాంట్లో పౌరాణికంగా చేసే వాళ్ళకి ఏమిటి, లేకపోతే ఇంకో రకంగా చేసే వాళ్ళకి ఏమిటి, మిగతా వాళ్లకు తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు ఎలా అనేటువంటి భావనతో ఎలా ఆరాధిస్తే మనకు నిజంగా సిద్ధి కలుగుతుంది, మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో చెప్పారు. ఏదైనా పండితులు వీళ్ళందరూ కూడా అంగన్యాస కరన్యాసాలతో చెప్పి దిగ్బంధన దిగ్విమోకము అనేటువంటివి ఇవి ఉంటాయి, అవి కూడా చెప్పుకుని పూజంతా అయిపోయిన తర్వాత దాన్ని వదిలిపెట్టడం. అందుకనే ఈ మధ్య మధ్యలో ఫోన్లు మాట్లాడము కానీ చేయటము కానీ ఇవన్నీ ఇప్పుడు వచ్చినాయి, సెల్ ఫోన్లు అవి ఇవి. పూర్వం అవన్నీ ఏవి ఉండేటివి కాదు. ఒక పూజ అంటే శ్రద్ధతో చేసేటువంటిది పూజ. భగవంతుణ్ణి స్మరిస్తూ క్రియాపూర్వకముగా మనం ఏమంటాము, పత్రం పుష్పం ఫలం తోయం అని చెప్పుకుంటున్నాం. అటువంటి ఇప్పుడు పత్రాలు ఇరవై ఒక్క పత్రాలు గణపతికి రకరకాలవి ఆ నామాలు చెబుతూ అధాంగ పూజ అని ఉంటుంది. అంటే పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు వర్ణించేటువంటిది ఉంటుంది. పాదవ పూజయామి అన్నప్పుడు ఏమిటి, జంఘవ పూజయామి అన్నప్పుడు ఊరు పూజయామి అంటే ఏమిటి, తొడల దగ్గర నడుము దగ్గర అట్లా హృదయం పూజయామి, కంఠం పూజయామి, నాసికా పూజ, ఇట్లా శిఖ శిరస్సు సర్వాంగాన్యంగాని పూజయామి అని చెప్పుకుంటూ మనం కింది నుంచి పై వరకు భగవంతుణ్ణి వర్ణిస్తూ అధాంగ పూజలో ప్రతి పత్రము వాడి చేసేటువంటి విధానం ఉంటుంది, ఒక్కోటి ఒక్కో దానికి.
హ్మ్. హ్మ్.
అలా గణపతిని శ్రద్ధగా మనము చేస్తాం. అలా శ్రద్ధగా చేసుకుంటే ఏదైనా కూడా మనకు ఫలించేదానికి అవకాశం. ఇక గణపతి పుట్టుక అనేటువంటిది వచ్చినప్పుడు పార్వతీదేవి యొక్క మానసపుత్రుడు కదా గణపతి. ఆమె నాకు అందుకనే సంకల్పము, ఆమె సంకల్పము ఏముంది అంటే స్నానము చేస్తూ ఉన్నప్పుడు నాకు కొడుకు కావాలి అనేటువంటి సంకల్పము చేత ఆమె ఒంటికి నలుగు పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఆ నలుగునంతా కూడా తీసి ఆమె సంకల్పముతో చేసినటువంటి ముద్దను ప్రాణము పోసి వినాయకుడిగా సృష్టించుకున్నటువంటిది. మరి జగజ్జనని లోకమాత, అందుకే కలవు చండీ వినాయకవు అని.
హ్మ్.
కలియుగములో చండీ అంటే పార్వతీదేవియే కదా, ఇంకా వేరే కాదు కదా.
హ్మ్.
మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురూ కూడా శక్తి నుంచి ఉద్భవించినటువంటి వాళ్లే కదా. శక్తి ఎవరు? ఆది పరాశక్తి, ఆది అంటున్నాం మనం అమ్మవారు. మనకు జగత్పిత జగన్మాత అనేటువంటివి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరే.
హ్మ్.
కనుక ఆమె మానసపుత్రుడైనటువంటి వినాయకుణ్ణి అలా చూసేటప్పటికీ అరే ముద్దుగా ఉన్నాడు అనేటువంటి అభిప్రాయంతో ప్రాణము పోసింది, వినాయకుడుగా ఉద్భవించడం జరిగింది.